వాళ్ళు గ్రౌండ్ బయటే ఉంటారు, కానీ గ్రౌండ్లో ఎవరు ఆడాలో శాసిస్తారు. వీళ్లను కాదనుకుంటే ఎంత గొప్ప ఆటగాడైనా క్లీన్ బౌల్డ్ కావాల్సిందే. వీళ్ళని ఎదుర్కోవాలని చూస్తే వీళ్లు కొట్టే సిక్సర్లకు బలి కావాల్సిందే. లలిత్ మోదీతో మొదలైన క్రికెట్ వ్యాపారం ఇవాళ ప్రపంచాన్నే శాసిస్తోంది. క్రికెట్ ఆటే ఆడని జై షా దానికి హెడ్ అయిపోయాడు. దీనికి కారణం పొలిటికల్ పవర్. అలాగే ఆంధ్రాలో కూడా పొలిటికల్ పవర్ క్రికెట్ ఆడాలనుకుంటోంది. ఎవరో ఎప్పుడో ఆడిన ఆట మాకు అవసరం లేదు, కొత్తగా మొదలెడదామంటోంది. ఇప్పటికే ఇరవై ఐదు కోట్లు కట్టి ఫ్రాంచైజీలు తీసుకున్న వాళ్ళు ఇదెక్కడి గోలరా బాబు అంటూ హైకోర్టు మెట్లెక్కారు. దీంతో ధర్మాసనం కొత్త ఫ్రాంచైజీల బిడ్లను ఫైనల్ చేయొద్దని చెప్పింది. ఇదంతా జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లోనే. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఐపీఎల్ లాగా ఏపీఎల్ అని మ్యాచ్లు పెట్టాలని, ఫ్రాంచైజీలు పెట్టాలని ప్లాన్ చేశారు. అయితే గత ఎన్నికలకు ముందే కొన్ని ఫ్రాంచైజీలు ఫైనల్ అయ్యాయి. Vizag Warriors, Bezawada Tigers, Coastal Riders ఇలా పెట్టుకొచ్చారు పేర్లు. వాళ్ళు భారీగా అసోసియేషన్కు బిడ్లలో చెల్లించారు. కానీ వీళ్ళెవరిని సంప్రదించకుండా, కనీసం సమాచారం ఇవ్వకుండా కొత్త ఫ్రాంచైజీలు పిలవటానికి అసోసియేషన్ రెడీ అయిపోయింది. దీనికి కారణం అసోసియేషన్ చేతులు మారటమే. ఎన్నికల్లో పవర్ మారాక ఇక్కడ కూడా పవర్ మారిపోయింది. Vijayawada M P Kesineni Chinni, Rajya Sabha M P Sana Satish enter అయ్యారు. ఇద్దరు తెలుగుదేశం వాళ్లే. ఈ అసోసియేషన్లో కీలక పాత్రలో బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు. ఇక సానా సతీష్ పలుకుబడి మనకు తెలిసిందే. ఢిల్లీ లెవెల్లో గట్టి లాబీయింగ్ చేయగలరు. అలాగే కేశినేని చిన్ని సరే సరి, ఆయనకు ఎన్ఆర్ఐల నుంచి లోకల్ వరకు మంచి సంబంధాలున్నాయి. ఇద్దరు ఇప్పుడు కొత్త ఫ్రాంచైజీలు ఏర్పాటు చేయడంలో బిజీ అయ్యారు. బిగ్ పార్టీస్ అన్ని ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి. ఈ వ్యవహారంలో గట్టిగానే డబ్బు చేతులు మారుతుందనే ఆరోపణలు వస్తున్నాయి. పైగా పాత ఫ్రాంచైజీలు కావాలంటే వాళ్ళు కూడా చెల్లించుకొని ఉండొచ్చనే మాట కూడా వచ్చిందంటున్నారు. ఆటగాళ్లను డెవలప్ చేయాలి. ఆటను డెవలప్ చేయటం కంటే ఆట పేరుతో వీళ్ళు మరింత డబుల్ డెవలప్ అవ్వాలనుకుంటున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఏమైనా ఇది బిగ్ గేమ్ లాగానే కనిపిస్తోంది. హైకోర్టు ఎలాగూ బిడ్లు వేసుకోండి కానీ ఫైనల్ చేయొద్దంది కాబట్టి బిడ్లు అయితే వేయించేస్తున్నారు. కేశినేని ప్రెస్ మీట్ పెట్టి అదే విషయం చెప్పారు.
వైభవంగా క్రికెట్ ని ముందుకు తీసుకెళ్లాలి, వారి భవిష్యత్తు కూడా చాలా బాగుండాలి. అంతేకాకుండా క్రీడాకారులకు ఎటువంటి ఫెసిలిటీస్ కూడా కావాలి, అటువంటి అన్ని ఏర్పాటు చేస్తున్నాం. అంతేకాకుండా క్రికెట్ లో ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఉండేటట్టు మా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కృషి చేస్తున్నాను.
క్రికెట్ డెవలప్ చేయడానికేనని మన ఆంధ్రాలో బ్రాండింగ్ పెరుగుతుందని కూడా చెప్పారు. అమరావతిలో వచ్చే ఇంటర్నేషనల్ లెవెల్ స్టేడియం కూడా తామే చూస్తామన్నట్లు చెప్పుకొచ్చారు. ఒక విధంగా ముందు తమను తాము బ్రాండింగ్ చేసుకున్నట్లు కనిపిస్తోంది. మరి కూటమి అధినేతలకు ఈ విషయం తెలుసో తెలియదో, తెలిసినా తెలియనట్లు నటిస్తున్నారో మరి. ఇంత వ్యవహారం జరుగుతుంటే, కోట్లలో వ్యాపారం ఇంత జబర్దస్తిగా చేసుకుంటుంటే ఇన్వాల్వ్ కారా? రేపు ఇది రచ్చ అయ్యాక ఎంటర్ అయ్యి ఇలాంటివి కుదరదని చెప్తారా? Let's wait and watch.